మందు బాబులు మందు తెగ తాగి పారేస్తున్నారట. పైగా ఇప్పుడు వేసవి కాలం. ఇక్కడ ఇలా తాగేయడం వల్ల ప్రభుత్వానికి ఆదాయం భారీగా పెరుగుతుంది అని చెప్పి ప్రభుత్వం అయితే సంబరపడుతుంది. కానీ వచ్చిన డబ్బంతా మొత్తం మందుకే తగలేసిస్తున్నారని కుటుంబాల్లో ఉన్న ఆ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు బాధపడతారు. వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ భార్య పిల్లలు కానీ వాళ్ళు బాధపడతారు. తాజాగా ఒక్క నెలకి సంబంధించి లెక్క బయటికి తీశారు. అది కూడా నేను తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించిన లెక్క చెప్తాను. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించి గతేడాది ఏప్రిల్లో బీర్లు ఇతర ఐఎంఎల్ మద్యం విక్రయాలు కలిపి 276 కోట్లు జరిగినాయట. ఈ ఏడాది ఏప్రిల్లో చూసుకుంటే ఏప్రిల్లో 293 కోట్లు జరిగాయట. ఇందులో అత్యధికంగా బీర్లు ఎక్కువగా అమ్ముడుపోయాయట. గత ఏడాది ఏప్రిల్లో ఉమ్మడి జిల్లాలో 1,21,396 కేసుల బీర్లు, ఇక్కడ కేసులు 1,26,396 అంటే కేసుకి 10-12 ఉంటాయి. ఈ ఏడాది ఏప్రిల్లో 2,81,637 కేసుల బీర్లు అమ్ముడయ్యాయంట. అంటే దగ్గర దగ్గర 30 లక్షలకి పైగా బీర్లు తాగేశారు. అది కూడా ఒక్క నెలలో 30 లక్షలకు పైగా బీర్లు తాగేశారట. అది కూడా ఇది ఒక్క జిల్లాలో మాత్రమే, నేను అనేది ఓన్లీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మాత్రమే ఈ లెక్క నేను చెప్పేది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎన్ని కోట్ల బీర్లు తాగేసి ఉంటారో మీరే ఆలోచించుకోండి. ఏది ఏమైనా వేసవి ఉపశమనంలో భాగంగా ఇలా తాగేశారని అనుకోవాలా. మొత్తానికి తూర్పుగోదావరి జిల్లాలో అయితే భారీగా పెరిగినాయి అమ్మకాలు కూడా. ఏప్రిల్లో 293 కోట్ల మద్యం విక్రయాలు జరిగాయి. గతంతో పోలిస్తే, గత ఏడాదితో పోలిస్తే 17 కోట్ల రూపాయలు అదనమాట ఎక్కువగా బీర్లే ఈసారి అమ్ముడయ్యాయి అనేది మొత్తం జిల్లాల వ్యాప్తంగా కూడా, జిల్లాలో ప్రాంతాల వ్యాప్తంగా కూడా లెక్కలు ఇచ్చింది మద్యం ఎక్సైజ్ శాఖ. ఎప్పుడు ఎక్కడ ఎంతెంత తాగేశారు అనేది. ఏది ఏమైనా తెగ తాగి పారేస్తున్నారు బీర్లు. మద్యం విక్రయాలు భారీగా పెరిగినాయి. మందుతో పాటు బీర్ల అమ్మకాలు కూడా జోరుగా పెరుగుతోంది. కాకపోతే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ స్థాయిలో ఉంది అనేది. అలాగని చెప్పి తర్వాత ఏమైనా తాగడం మానేస్తారా? మొత్తానికి ఆదాయం అయితే పెరుగుతోంది. మద్యం శాఖ ద్వారా, ఎక్సైజ్ శాఖ ద్వారా అయితే భారీ ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి.